వాతాపి గణపతిం భజేహం వారణ్యాసం వరప్రదం వాతాపి గణపతిం భజే. భూ భూతాది సంవేదిత చరణం భూత భౌతిక ప్రపంచ భరణం భూతాది సంవేదిత చరణం భూత భౌతిక ప్రపంచ భరణం వీతరాగిణం వినిత యోగినం విశ్వకారణం విఘ్నవారణం పరం వాతాపి గణపతిం భజేహం వారణ్యాస్యం వరప్రదం వాతాపి గణపతిం భజే.
వీతరాగిణం వినతయోగినం వినతయోగినం విశ్వకారణం విఘ్నవారణం వాతాపి గణపతిం భజే.
పురా కుంభ సంభము సంభమ మునివర ప్రప్రూజితం త్రిభువన మధ్యగతం మురారి ప్రముఖాద్యుపాసితం మూలాధారా క్షేత్రాస్థితం పరాది చత్వారి వాగ్ వాగాత్మకం ప్రణవస్వరూపా వక్రతుండం నిరంతరం నిఖిల చంద్రకండం నిజవామకర విద్రు విద్రుతేషు దండం కరాంబుజపాస బీజాపూరం కలుష విదూరం భూతాకారం హారాది గురు గురుగుహతోషిత బింబం హంసధ్వని భూషిత హేరంభం వాతాపి గణపతిం భజేహం వారణ్యాస్యం వరప్రదం వాతాపి గణపతిం భజే.
మునివర వాతాపి గణపతిం భజే.
వాతాపి గణపతి అంటే కర్ణాటక సంగీతంలో వాతాపి గణపతి భజే అంటూ సాగే ముత్తుస్వామి దీక్షితుల వారి కృతి వినని తెలుగువారి అరుదు. ఒకానొక సందర్భంలో ఏ సభ జరిగినా ఏ సమావేశం మొదలవుతున్నా ఈ కీర్తనతోనే శుభారంభం చేసేవారు. ఇంతకీ వాతాపి గణపతి ఎవరు? కర్ణాటకలో బాదామి అనే ప్రాంతం ఉంది. ఆ ప్రాంతం ఒకప్పుడు చాళుక్యులు అనే రాజవంశపు ఏలుబడిలో ఉండేది. బాదామిని రాజధానిగా ఏర్పాటు చేసుకుని పాలించారు కాబట్టి వీరికి బాదామి చాళుక్యులు అన్న పేరు ఉంది. ఈ చాళుక్యులకి పల్లవులకి నిరంతరం యుద్ధాలు జరుగుతూ ఉండేవి. ఒకసారి వారిది పైచేయి అయితే ఒకసారి ఇంకోసారి వీరిది పైచేయిగా ఉండేది. అలాంటి ఒక పోరులో పల్లవులది పైచేయి అయ్యింది. ఆ విజయానికి చిహ్నంగా వారు బాదామిలో ఉన్న గణపతిని తీసుకువెళ్లి తిరువారూరు జిల్లాలోని తిరుచెన్ కట్టంగుడి అనే ప్రాంతంలో ప్రతిష్ఠించారు. బాదామికి పూర్వం వాతాపి అన్న పేరు ఉంది కాబట్టి ఆ గణపతిని వాతాపి గణపతి అని కొలుచుకునేవారు. నిజానికి వాతాపి అంటే మరణం అని, ప్రాణులను హరించేవాడని అర్థం ఉంది. విఘ్ననాయకుడైన ఆ గణన గణపతికి ఇలాంటి బిరుదు ఏమిటా అని ఆశ్చర్యంగా కలుగక మానదు. పైగా ఈ కృతిలో సమస్త ఆత్మలు సేవించుకునే దైవంగా ఆ గణపతిని కీర్తిస్తున్నారు దీక్షితుల వారు. తనను నమ్మిన నమ్మి సేవించే వారి మృత్యువును ఆయన కోరుకుంటాడా? అందుకు సమాధానం తొలి చరణంలోనే ఒక భావం కలిగి కనిపిస్తుంది. మూలాధార చక్రంలో వసించు గణపతి అంటూ ఆయనను స్తుతిస్తారు దీక్షితుల వారు. యోగా శాస్త్రం ప్రకారం మన శరీరంలోని మూలాధార చక్రానికి అధిపతి గణపతి. ఈ మూలాధార కుండలిలో తొలి చక్రం మూలాధారంలో కనుక ఎరుక మొదలైతే మనిషిలో ఇహలోకాల వాంఛలు సన్నగిల్లిపోతాయి, భావబంధాలు పట్ల మోహం నశిస్తుంది, కర్మలు దహించుకుపోతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మనిషి బతికి ఉండగా మరణిస్తాడు. అతనిలోని శాశ్వతమైన ఆత్మ ప్రకాశించడం మొదలు పెడుతుంది. అలాంటి స్థితిని సాధ్యం చేసేవాడు కాబట్టే గణపతికి వాతాపి అన్న పేరు వచ్చి ఉంటుంది. ఇక వాతాపి అన్న పేరు వెనుక మరో కథ కూడా స్ఫురిస్తుంది. పూర్వకాలంలో ఇల్వలుడు, వాతాపి అనే ఇద్దరు రాక్షసులు ఉండేవారు. వారిరువురు ఘోర అరణ్యంలో సంచరిస్తూ అటువైపుగా ఎవరన్నా మానవులు రాకపోతారా అని కాపుకాసేవారు. ఎవరన్నా మనుషులు అటువైపు రాగానే ఇల్వలుడు వారి వద్దకు బ్రాహ్మణ వేషంలో వెళ్ళేవాడు. మా ఇంటికి వచ్చి అతిథి సత్కారాలు స్వీకరించమని ప్రార్థించేవాడు. సహజంగానే అంతటి నిర్జారణ్యంలో తమకు ఆతిథ్యాన్ని ఇచ్చేవారిని చూడగానే మానవులకు పరమ సంతోషం కలిగేది. ఈలోగా వాతాపి తన కామరూప విద్య ద్వారా ఒక మేక రూపాన్ని పొందేవాడు. తన ఇంటికి వచ్చిన అతిథులను ఆ మేకను వండి వార్చేవాడు ఇల్వలుడు. వచ్చిన అతిథులు ఆ మాంసాన్ని ఎలా భుజించారో లేదో తనకు వచ్చిన సంజీవిని మంత్రాన్ని తలుచుకుని వాతాపి బయటకు రా అంటూ తన సోదరుడైన వాతాపిని పిలిచేవాడు. ఇల్వలుడు వెంటనే అతిథి శరీరాన్ని చీల్చుకుంటూ వాతాపి బయటకు వచ్చేవాడు. ఒకనాడు ఆ కీకారణ్యంలోకి అగస్త్య మహాముని ప్రవేశించాడు. యథాప్రకారం ఆయన వద్దకు బ్రాహ్మణ వేషంలో వెళ్ళి ఆతి బ్రాహ్మణ ఆ అగ్రస్త మహాముని
మహాముని అగస్త్య మహాముని. అ- అగస్త్య
అగ్రస్య అగస్త్య అగస్త్య
అగస్త్యుడు అగస్త్యుడు
అగస్త్యుడు అవును. ఒకనాడి ఒకనాడు ఆ కీకారణ్యంలో అగస్త్య మహాముని ప్రవేశించాడు. యథాప్రకారం ఆయన వద్దకు బ్రాహ్మణ వేషంలో వెళ్ళి ఆతిథ్యాన్ని స్వీకరించమని కోరాడు ఇల్వలుడు. కానీ అగస్త్యుడు సామాన్యుడు కాడు కదా. ఇల్వలుడిని చూసి చూడగానే ఆయనకు విషయం బోధపడిపోయింది. సరే పదామంటూ ఆయన ఇల్వలుడిని అనుసరించాడు. అక్కడ ఎప్పటిలాగానే తన సోదరుడైన వాతాపిని భోజనంగా అందించాడు ఇల్వలుడు. కానీ ఈసారి అతని పథకం పూర్తిగా బెడిసికొట్టింది. భోజనం ముగించుకున్న అగస్త్యుడు అగస్త్యుడు జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటూ తలుచుకోగానే వాతాపి కాస్త జీర్ణమైపోయాడు. ఆపై ఏ సంజీవని మంత్రము పారలేదు. అలా వాతాపిని జీర్ణం చేసుకున్న ప్రదేశమే వాతాపి అని అక్కడ వెలిసినవాడు కాబట్టి ఆయన వాతాపి గణపతి అయ్యాడని ఒక వాదన. అందుకు బలాన్ని చేకూరుస్తున్నట్లుగా చేకూరుస్తున్నట్లుగా ఈ కీర్తనలో అగస్ అగస్త్యుని అగస్త్యుని ప్రస్తావన కూడా కనిపిస్తుంది. కారణం ఏదైనా అగస్త్యుని అగస్త్యుని ప్రస్తావన కూడా కనిపిస్తుంది.
అగస్త్యుడు.
కారణం ఏదైనా వాతాపి అన్న ప్రదేశంలో వెలిసిన కాబట్టి గణపతి కాబట్టి ఆయనను ముత్తుస్వాముల వారు వాతాపి గణపతి భజే అంటూ కొలుచుకునే కొలుచుకున్నారనడంలో మాత్రం సందేహం లేదు. ఓం గం గణపతియే నమః. శ్రీ గణనాథుని మంగళహారతి అంటమ్మా.